లక్ష్మి క్యాబిన్లో కూర్చొని ఇంట్లో జరుగుతున్న గొడవల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు వివేక్ లక్ష్మి దగ్గరికి వచ్చి, వదినా సారీ వదినా, జాను అన్న మాటలకు నేను సారీ చెబుతున్నాను అని అంటూ ఉంటే, జాను నా చెల్లెలు వివేక్, తను చేసిన తప్పుకి నువ్వెందుకు సారీ చెబుతున్నావని అంటూ ఉంటే, జాను నీ చెల్లెళ్ళతో పాటు నా భార్య కూడా వదినా, ఇదంతా జానుకు వచ్చిన ఆలోచన కాదు, మనీషా జానుని పొల్యూట్ చేస్తుంది. గతంలో కూడా మనీషా ఇలాగే మా అమ్మను పొల్యూట్ చేసింది, ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిసి జానుని పొల్యూట్ చేస్తున్నారు అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు లక్ష్మి, జాను అన్న మాటల్లో కూడా నిజం ఉంది కదా వివేక్, ఇకపై నువ్వు సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేయని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు అక్కడికి వచ్చిన మిత్ర, అవును వివేక్, జాను మాట్లాడిన మాటలు కూడా నిజమే కదా, ఇకపై నీ చేత మేము సొంతంగా ఒక బిజినెస్ని స్టార్ట్ చేయిస్తామని చెప్పి అంటూ ఉంటారు. లేదన్నయ్య, నాకు సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేసే ఆలోచనే లేదు. చిన్నప్పుడు నాన్న ఎక్కడికో వెళ్ళిపోయినప్పుడు నువ్వే నా చెయ్యి పట్టుకున్నావు, అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా నువ్వు నన్ను నాన్నలాగా నడిపించావు. వదిన వచ్చిన తర్వాత కూడా నన్ను తను తమ్ముళ్లాగా చూసుకుంది, ఒక బిడ్డలాగా చూసుకుంది. వేరే బిజినెస్ పెట్టడం అంటే మీతో విడిపోయినట్టే, అందుకే మీతో విడిపోవడం నాకు ఇష్టం లేదు, పైగా నాకు అంత అనుభవం కూడా లేదు అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. మరేం పర్వాలేదు వివేక్, మేమున్నాం కదా, వెనకుండి అంతా కూడా మేము చూసుకుంటామని చెప్పి లక్ష్మీ మిత్ర ఇద్దరు కూడా వివేక్తో అంటూ ఉంటారు. మరో పక్క మనీష కొంతమంది ఫ్రెండ్స్ని ఇంటికి తీసుకుని వస్తుంది. ఇక అప్పుడు జానుతో మనీష, జాను వీళ్ళంతా మన కిట్టి పార్టీ ఫ్రెండ్స్ అని చెప్పి అంటూ ఉంటే వాళ్ళలో చాము అనే ఆవిడ, నేను జానుతో కలిసి ఒక బిజినెస్ని స్టార్ట్ చేయాలనుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక పక్కనున్న ఇంకొక ఫ్రెండ్, ఇదేంటే చాలా రోజులుగా మనం ఫ్రెండ్స్ అయినా నన్ను పార్ట్నర్గా చేర్చుకోకుండా జానుని పార్ట్నర్గా చేర్చుకుంటున్నావేంటని చెప్పి అంటూ ఉంటే, జాను చాలా టాలెంటెడ్, తనలో ఒక బిజినెస్ ఉమెన్ని నేను చూశాను, తను గనక బిజినెస్ రంగంలోకి దిగితే కోట్లు సంపాదిస్తుంది, పైగా జాను లక్ష రూపాయలు కావాలన్నా వాళ్ళ అక్క మీద ఆధారపడాల్సి వస్తుంది, అందుకే తనని చూసి జాలి పుట్టి తనతో బిజినెస్ మొదలు పెట్టాలనుకుంటున్నానని చెప్పి చాము అంటూ ఉంటే ఇక అప్పుడు జాను పొంగిపోతూ ఉంటుంది. ఇక కొత్త బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఎంత డబ్బు ఖర్చు అవుతుందని చెప్పి జాను అడుగుతూ ఉంటే, ఎంత Janu, just three four crores అంతే అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. అమ్మో అంత డబ్బా నా దగ్గర లేదు అని చెప్పి జాను కంగారు పడుతూ ఉంటే, నువ్వేం కంగారు పడుకో, అంత నేను చూసుకుంటాను అని చెప్పి ఇక మనీష కొంతమంది మనుషులను అక్కడికి పిలుస్తుంది. గతంలో ఊరి పొలం విషయంలో కొంతమంది రౌడీలు బలవంతంగా లక్ష్మి దగ్గర నుండి పొలం లాక్కోవాలని చూస్తూ ఉంటారు. ఇక వాళ్ళని మనీష అక్కడికి పిలుస్తుంది. ఆ రౌడీలను చూసిన జాను గుర్తుపట్టి వీళ్ళ మనీషాను పిలిచిందని చెప్పి అంటూ ఉంటే, అవును జాను, వీళ్ళు ఇప్పటికిప్పుడు నీ పొలం కొనడానికి రెడీగా ఉన్నారు. నీ వాటా పొలాన్ని అమ్మేశావనుకో, అప్పుడు వీళ్ళు నీకు కావాల్సిన డబ్బు ఇస్తారు, ఆ డబ్బుతో నువ్వు బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు అని చెప్పి అంటూ ఉంటుంది. కానీ అక్కకు పొలం అమ్మడం ఇష్టం లేదు కదా అని చెప్పి అంటూ ఉంటే, తాతయ్య కూడా వద్దని చెప్పారు కదా అని అంటూ ఉంటే అప్పుడు మనీష, మీ తాతయ్య మీ పొలం మీద ఆధారపడి బాగా మేస్తున్నాడు, ఆయనకు లాభాలున్నాయి కాబట్టే పొలం అమ్మొద్దని చెబుతున్నాడు. పైగా మీ అక్క కూడా ఇక్కడ షేర్స్ ఉన్నాయి కాబట్టి తనకి పొలంతో ఎటువంటి అవసరం లేదు, మధ్యలో నీకే లాస్ అవుతుంది. అందుకే నువ్వు గనక ఈ పొలాలను అమ్మేసుకుంటే నువ్వు బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు అని చెప్పి మనీష కావాలనే జానుని రెచ్చగొడుతూ ఉంటే, నాకు కాస్త టైం కావాలి, ఆలోచించుకున్నాక నిర్ణయం చెప్తానని జాను అంటూ ఉంటుంది. దాంతో మనీష సరే మీరు వెళ్ళి రేపు రండి అని చెప్పి వాళ్ళను పంపించేస్తూ ఉంటే, త్వరగా డిసైడ్ అయ్యి చెప్పండి మేడం, మేము రేపు ఉదయాన్నే డబ్బుతో వస్తామని చెప్పి వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతారు. లక్ష్మి ఆఫీస్లో కూర్చొని ఆలోచిస్తూ ఇక దీనంతటికీ కారణం మనీష అని భావించి మనీషకి ఫోన్ చేస్తుంది. మొత్తం ఆపే మనీషా అని అంటూ ఉంటే, ఏం ఆపేయాలి లక్ష్మి, ఫోన్ మాట్లాడడం అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. చూడు జాను అలా మాట్లాడడానికి కారణం నీ మాస్టర్ మైండ్ అని నాకు తెలుసు. జానుని పొల్యూట్ చేయడం మర్యాదగా ఆపేసే, లేదంటే నీ నిజ స్వరూపాన్ని నేను మిత్రగారికి చెప్పేస్తాను అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు మనీష, చిన్నపిల్లల్లాగా నా మీద చాడీలు చెప్తావా లక్ష్మి, నీదింత చీప్ మైండ్ అనుకోలేదు అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. ఇక చాలు మనీష, నువ్వు కనుక ఇదంతా ఆపేయకపోతే నేను ఏం చేస్తానో కూడా నాకు తెలీదు అని చెప్పి అలా లక్ష్మి మనీషకి వార్నింగ్ ఇస్తుంది. మనీష ఫ్యాక్టరీలో ఉన్న ఒక వర్కర్ని ఇంటికి పిలుస్తుంది. ఇతనెవరు మనీష అని చెప్పి దేవి అని అడుగుతూ ఉంటే, ఫ్యాక్టరీ వర్కర్స్ యూనియన్ లీడర్ అని చెప్పి అంటూ ఉంటే, ఇతన్ని నేను ఎప్పుడు చూడలేదు కదా అని దేవి అని అంటుంది. మీరు ఎప్పుడైనా ఫ్యాక్టరీకి వెళ్తే కదా మీకు తెలియడానికి అని చెప్పి మనీష అతనికి కొంత డబ్బిస్తూ ఫ్యాక్టరీలో స్ట్రైక్ చేయాలి అని అంటూ ఉంటే, ఫ్యాక్టరీలో స్ట్రైక్ చేయడానికి ఇప్పుడు మా దగ్గర ఎటువంటి కారణం లేదు మేడం, ఎందుకంటే మాకు బోనస్లు బాగా ఇస్తున్నారు, జీతాలు కూడా టైంకి ఇస్తున్నారు అని చెప్పి అతను అంటూ ఉంటాడు. దాంతో మనీష అతనికి మరికొన్ని డబ్బుల కట్టలు విసురుతూ ఉంటుంది. ఎందుకు మేడం నాకు ఇంత డబ్బు ఇస్తున్నారు అని చెప్పి అతను అంటూ ఉంటే, ఫ్యాక్టరీలో స్ట్రైక్ చేయడానికి రీజన్స్ ఏముంటాయని చెప్పి మనీష అడుగుతుంది. ఏముంది, జీతాలు టైంకి ఇవ్వకపోవడం, ఎవరైనా గాయపడితే నష్టపరిహారం ఇవ్వకపోవడం, ఇవన్నీ ఉంటే అప్పుడు స్ట్రైక్ చేస్తామని చెప్పి అతను అంటూ ఉంటే, అయితే లాస్ట్ పాయింట్ నాకు బాగా నచ్చింది, ఎవరైనా గాయపడితే నష్టపరిహారం ఇవ్వకపోతే అప్పుడు స్ట్రైక్ చేయొచ్చు అంటున్నావు కదా, అదే చేయండి అని మనీష అతనికి మరికొంత డబ్బుని ఇస్తుంది. అర్థమైంది మేడం, అంతా నేను చూసుకుంటాను అని చెప్పి అతను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఫ్యాక్టరీని మూసేయిస్తావా మనీష, అలా జరిగితే నష్టం మనకే కదా, నేను ఒప్పుకోనని చెప్పి దేవి అని అంటుంది. ఆంటీ ఇప్పుడు ఫ్యాక్టరీకి చైర్మన్ లక్ష్మి కదా, ఇప్పుడు ఫ్యాక్టరీ మూసేయడం వల్ల చైర్మన్ మారుతాడు, అప్పుడు వివేక్ చైర్మన్ అవుతాడు.
అప్పుడు మీకు లాభమే జరుగుతుంది కదా అంటూ మనీషా దేవయానికి నచ్చ చెబుతూ ఉంటుంది. మరోపక్క జాను లంచ్ తీసుకొని వివేక్ ఆఫీస్కి వెళ్తుంది. ఇక వివేక్ గురించి అక్కడున్న ఎంప్లాయ్ని అడుగుతుంటే వివేక్కి సెపరేట్ క్యాబిన్ లేదని, అందరు ఎంప్లాయీస్తో కలిసి కూర్చుంటాడని చెప్పడంతో ఇక జాను ఆవేశంగా వివేక్ దగ్గరికి వెళ్తుంది. నువ్వెందుకు ఆఫీస్కి వచ్చావని వివేక్ అడుగుతాడు. లంచ్ తీసుకొచ్చానని జాను అంటూ ఉంటే అన్నయ్య వదినలతో తినేవాడిని కదా అని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. వాళ్ళతో తింటే వాళ్ళు మిమ్మల్ని తిననిచ్చినట్టే అని చెప్పి, అసలైనా ఏంటిది మీకు సెపరేట్ క్యాబిన్ లేకపోవడం ఏంటి అని చెప్పి జాను వివేక్ పైన అరుస్తూ ఉంటుంది. ఇప్పుడు సెపరేట్ క్యాబిన్ లేకపోవడంతో నష్టం ఏంటని చెప్పి వివేక్ అంటూ ఉంటాడు. జాను వివేక్ని లక్ష్మి దగ్గరికి లాక్కొచ్చి, అలా చూడండి, ఆవిడేమో దర్జాగా చైర్మన్ సీట్లో కూర్చుంటే నందన్ వంశం వారసుడైన మీరు మాత్రం అందరితో కలిసి కూర్చోవడం ఏంటి అని చెప్పి జాను గొడవ చేస్తూ ఉంటుంది. ఇక జానుని పళ్ళు రాలిపోతాయని చెప్పి లక్ష్మి తిట్టడంతో అదే మాట నేను అనగలను అని చెప్పి జాను లక్ష్మి మీద అరుస్తూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి మీద జాను అరవడం చూడలేక మిత్ర జాను మీద మండిపడుతూ ఇప్పుడే నువ్వు వివేక్ ఇద్దరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని చెప్పి అంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.